నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ ఎస్, సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది చాలా నెలల తర్వాత, సుమారు సంవత్సరం పైన అయిపోయినట్టుంది కదా.
అవును,
అంటే ఏర్పడుతున్నాయి కానీ భారతదేశంలో కనిపించట్లేదు.
మనకి కనిపించేది మనం అంటే మన అదృష్టం ఏంటంటే మనం చేస్తున్నటువంటి ఆధ్యాత్మిక సాధనకి దోహదం చేసేటువంటి గ్రహణం. అంటే గ్రహణం అనగానే భయపడిపోతారు, చీకటి రాత్రి లేదా గ్రహణం గ్రహణం పట్టింది అంటారు.
భయపడు
అంటే మనకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగించుకోవడానికి మీకు వెసులుబాటు అని చెప్పవచ్చు.
ఈ సమయం ఉపయోగపడుతుంది,
హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఎస్. సో చాలా నెలల తర్వాత మళ్ళీ వస్తోంది కాబట్టి, అంటే ఆ భారతదేశంలో కనిపించేటటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి చాలా ఎక్కువ నిడువు కూడా ఉంది, మూడున్నర గంటల పాటు ఉంది అంతసేపు. మరి ఆద్యంతం చాలా చాలా పుణ్యకాలంగా అభివర్ణిస్తుంది శాస్త్రం కాబట్టి ఈ చంద్రగ్రహణం ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అనేది ఖచ్చితంగా మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం. అలాగే ఒక వెజిటబుల్ థెరపీలో భాగంగా వెజిటబుల్స్ ని ఎట్లా మన ఆరోగ్యం ద్వారా ఆరోగ్యానికి ఎట్లా అవి హెల్ప్ అవుతాయి అనేది చాలా బ్యూటిఫుల్ గా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అయితే వాటిని అది ఊరికే అలా స్వీకరించేయటమే కాకుండా అది నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే దానికి ఖచ్చితంగా స్వామి యొక్క అనుగ్రహం ఉంటుంది అని కూడా చాలా సందర్భాల్లో చెప్పారు మీరు.
అవును. అవును,
మరి వాటిని మనం స్వీకరించేయడం కాకుండా దానం చేయటం కూడా ఏమైనా ఈ పర్టికులర్ గా గ్రహణానికి సంబంధించి వెజిటబుల్స్ ని కూడా దానం చేసే పద్ధతిని ఏమైనా చెప్తారా అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా మనం చెప్పుకోవాల్సింది అదేనమ్మా. అంటే మనకి శ్రీకృష్ణదేవరాయల కాలంలో రత్నాలు రాసులు గుట్టలుగా పోసుండేవారు.
అవును, విన్నాం.
అంటే కొనుక్కోవడం అనేది లేదు, కొనుక్కోవడం లేదు.
అవునా,
నా దగ్గర బెండకాయలు ఉన్నాయి, వస్తు మార్పిడి.
వస్తు మార్పిడి ఉంది.
అంటే దానికి విలువ ఏంటంటే విలువ మనకు తెలుసు, వాటి విలువ. ప్రతి ఒక్కడు కూడా భారతదేశంలో సంపన్నుడే. కానీ ఇప్పుడు పరిస్థితులు ప్రతిదీ కొనుక్కునే స్థితికి ఎందుకు వెళ్ళిపోయామంటే ఇవ్వడం అనేది మనం మర్చిపోయాం. ప్రతిదానికి అంటే కమర్షియల్ లాభాపేక్షతో అధికంగా చూడడం వల్ల ఈ పరిస్థితులు ఏర్పడ్డాయి. అందుకనే మన దాంట్లో మాత్రమే దానగుణం, దానం ధర్మం అంటే ఎవరైనా దగ్గరికి వచ్చిన అడిగినప్పుడు ఏమంటారంటే ధర్మం భావయ్య అంటారు. ధర్మం ఏంటి? నీ దగ్గర ఉన్న దాంట్లో నాకు కొంత దానం చేయి, అది ధర్మం. దానం ధర్మం అది చెప్తూ గుర్తు చేస్తూ ఉంటారు అంతే తప్ప గివ్ మీ టెన్ రూపీస్ కాదు కదా, టెన్ పర్సెంట్ కాదు,
<laughs> కాదు, టెన్ పర్సెంట్ అసలే కాదు.
రైట్ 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 సార్. అయితే మరి ఎట్లా మరి ఈ గ్రహణం ఫలితాలని కూడా చెప్పండి, అట్లాగే వెజిటబుల్స్ ని కూడా దానం చేయటం, ఎవరెవరు ఏదేది చేసుకోవటం, అలాగే ఎవరెవరు దేన్ని స్వీకరించటం ప్రత్యేకించి, ఇది కూడా మనం ఒక కొత్తగా ప్రజెంట్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు మాత్రమే చెప్పగలరు కాబట్టి మరి మొదలు పెడదాం.
తప్పకుండా మొదలు పెట్టాలమ్మా.
రైట్.
అంటే ఇప్పుడు ఇది నేను చెప్పాలని అనుకోలేదు.
<laughs>
నేను ఏదో మొన్న వచ్చి మనం వినాయక చవితికి సంబంధించి చేసాం, నిన్న కూడా చేసాం. నేను ఫోన్ చేసి ఇవాళ అర్జెంటుగా మనం పన్నెండు వీడియోలు చెయ్యాలి సార్ అని అన్నావు.
<laughs>
సరే మనం చెయ్యాలి, తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని మనం పంచిపెట్టాలి. ఏడవ తారీఖు అనుకోకుండానే నేను మొన్న ఒక చోటకి వెళ్ళడం జరిగింది. ఒక పదకొండు ఎకరాల ల్యాండ్లో ఉద్యానవన పంటలు వేశారు రకరకాలు. అక్కడ వాళ్ళతో చెప్పా, వాళ్ళు సేద్యం ఎలా చేస్తున్నారంటే కెమికల్స్ లేకుండా చేస్తున్నారు. ఓ పని చేద్దామండి, మీరు చాలా బాగా చేస్తున్నారు, ఇది శుద్ధి కావాలంటే అక్కడ హోమం చేయాలి.
హోమం చేయాలి.
ప్రతి పౌర్ణమికి నేను ఇక్కడికి వచ్చి హోమం చేస్తాను. సమిధలు అవి చాలా రకాలు, చాలా రకాల సమిధలు ఉన్నాయి. మనకు అద్భుతమైనటువంటి సమిధ అంతా ఉంది. అది చూసిన వెంటనే నాకు హోమమే గుర్తొచ్చింది. మోదుగా మోదుగ కానీ చిత్రమూలం, చాలా రకాలు అద్భుతమైనటువంటి ఔషధాలు అన్నీ ఉన్నాయి. వాళ్ళకి చెప్పా, నేను ప్రతి పౌర్ణమికి వస్తాను ఇక్కడికి, నేను ఆ రోజు ఉండి అక్కడ ఉన్నటువంటి ఉద్యానవనంలో ఉన్నటువంటి ఆహారాన్ని స్వీకరించి, వాళ్ళు పెట్టినటువంటి ఆహారాన్ని స్వీకరించి, గోవులు ఆవులు ఉన్నాయి, ఆవు పాలు ఉన్నాయి, అమ్మ మహాతల్లి వండి పెడుతుంది, ఎరువులు వాడని కూరగాయలతో వండి పెట్టింది ఆవిడ.
ఓ
హోమం చేస్తానన్నాను. అది మొట్టమొదటిసారి ప్రారంభించేది పౌర్ణ పౌర్ణమి రోజు.
<laughs> భాద్రపద పౌర్ణమి నాడే
ఆ రోజు గ్రహణం రావడం ఇంకా శ్రేయోదాయకం.
గ్రహణం రాత్రి.
ఎందుకంటే జపం చేస్తే పదింతల ఫలితం, హోమం చేస్తే
డెఫినెట్లీ బోల్డ్ అంత ఫలితం.
ఇంకా <laughs>
రైట్. అయితే గ్రహణ సమయంలో చేస్తారా, ముందే చేసేస్తారా?
ప్రారంభం ఏమో జపం చేయాలి, మధ్యమంలో హోమం చేయాలి, చివరిలో దానం చేయాలి.
రైట్ రైట్.
ఇది శాస్త్రం చెప్పింది. అంటే జపము, హోమం అంటే మనం తృప్తి తృప్తి పరచటం.
హోమము.
ఏదో నీళ్లు వదిలితే తృప్తిగా, అంటే తర్పణాలు అంటే తృప్తి చెందడం కాదు. ఆ దేవతకి ఆ హవిస్సుని ప్రధాన పదార్థంగా ఇవ్వటం తృప్తి పరచటం. తర్వాత మనం మనకున్నటువంటి దాన కార్యక్రమాలు చేస్తూ ఉంటాం.
రైట్, అద్భుతం. అది మీరు ఎలాగో చేసుకుంటారు. మరి మన వాళ్ళు ఎట్లా ఆ సమయాన్ని వినియోగించుకోవాలి, ఏ ఏ రాశుల వాళ్ళు ఎట్లా ఈ సమయాన్ని వినియోగించుకోవాలి, ఎవరెవరికి ఏమేం ఫలితాలు రాబోతున్నాయి, ఎవరెవరు ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా దానం చేసి తీరాలి, అలాగే స్వీకరించాలి, ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. మరి మొదలు పెడతాను సార్.
తప్పకుండా తల్లి.
ఇక మిథున రాశి వారికి ఈ గ్రహణం ఎటువంటి ఫలితాలను ఇస్తోంది, ఏ ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా వీళ్ళు వినియోగించుకోవాలి, అలాగే వీళ్ళు దానం చేయాలి ఇత్యాది విషయాలు ఒక్కసారి.
మిథున రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు మృగశిర, ఆరుద్ర, పునర్వసు.
ఆరుద్ర, పునర్వసు.
అలాగే అక్కడ గురుడు కూడా ఉన్నాడు. అంటే ఇక్కడ మధ్యమ ఫలితము అని చెప్పబడి ఉన్న ఒకంత గురుడు అక్కడ ఉండడం వల్ల ఆ ఫలితాలు మనకి మిశ్రమంగా ఉన్న తక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. కానీ అయినా మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలు చేసుకోవడం ద్వారా ఈ మధ్యమంగా ఉన్నటువంటి, అంటే ఇక నుంచి ఆ ఒక్కరోజు కాదు, ఈ సంవత్సరం అంతా గ్రహణం యొక్క పరిస్థితి మన మీద సుమారు ఒక ఆరు నెలల పాటు ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
గ్రహణం విడిచిన తర్వాత చీకటి, ఇప్పుడు చీకటి అయితే సడన్గా లైట్లు పోయినాయి, కరెంటు వచ్చిన వెంటనే అంత త్వరగా ఏమి మనం బయటికి రాలేము.
ఈజీగా సిక్స్ మంత్స్.
చీకట్లో ఉన్న తాలూకు ఒకవేళ ఒక చాలా ఎక్కువసేపు చీకటిగా ఉంది, భయం అనేది మనకి మనలో, అంటే చీకటి గ్రహణం అనగానే ఒక రకమైనటువంటి చీకటి, సూర్యుడికి మనకి భూమికి అడ్డొచ్చేటువంటి రాహు యొక్క నీడ మనల్ని ఎంతో కొంత ఆ ఫ్రీక్వెన్సీ భయపెడుతుంది, మనం దానికి గురవుతాం. అందుకని ఆ సమయంలో మనం చేసేటువంటి జపం మనకి మరింత శక్తినిస్తుంది. చీకటి వచ్చింది, వెలుతురు వచ్చింది, చీకటి తాలూకు భయం, చీకట్లో జరిగినటువంటి యుద్ధంలో జరిగినటువంటి ఆ ఫ్రీక్వెన్సీ కొంతసేపు మన మీద ఉంటుంది. అది అక్కడ నుంచి ఆ ఆరు నెలలు మన మానసిక పరిస్థితులలో మనకి భయం ఏం లేకుండా మనం చేసే పనుల్లో అవత అవకతవకలు లేకుండా చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది ఎందుకు మాట్లాడుతున్నాను అంటే మిథునం అనగానే సహజంగా నర్వస్ సిస్టమ్, నరాలకు సంబంధించినటువంటి సిస్టమ్, బుధుడు దానికి అద్భుతమైనటువంటి కారకుడు.
రైట్. ఓకే.
ఇక్కడ ఈ రాహు యొక్క ఎఫెక్ట్ మనం కుంభరాశిలో జరుగుతున్నటువంటి ఈ గ్రహణం ఎఫెక్టు దీని మీద చాలా అధికంగా ఉంటుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు
ఐదు. కానీ ఆయా రాశి నుంచి చూసుకుంటే నవమ స్థానంలో జరుగుతోంది.
అంటే దీని ప్రభావం నవమంలో అంటే భాగ్యస్థానంలో జరుగుతుంది.
భాగ్యస్థానంలో జరుగుతుంది.
తండ్రి తండ్రికి అంటే మనం వినకూడని ఏమన్నా ఉంటే ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి, వాళ్ళ విషయాల్లో జాగ్రత్త పడండి. ఈ ఆరు నెలలు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, దాన ధర్మాలు చేయండి, యజ్ఞయాగాది క్రతువులు చెయ్యండి, బుద్ధిగా ఉండండి, ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండండి.
రైట్.
అంటే ఇక్కడ ఉన్నటువంటి జాతకులు ప్లస్ వాళ్ళ భాగ్యస్థానం తండ్రిని కూడా చూసుకోవాల్సిన, కొడుకుంటే తండ్రిని చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అందుకని మిథున రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. కొంచెం
వీళ్ళు ఏ వెజిటబుల్ ని తీసుకోవాల్సి ఉంటుంది సార్ ఆ రోజు?
ఇప్పుడు మనం లాభం గురించి మాట్లాడుకుంటున్నాం, భాగ్యంలో జరుగుతుంది. ఇక్కడ లాభం గురించి మనం మాట్లాడుకుంటే మిథున రాశి వాళ్ళు గోరుచిక్కుళ్ళు వీళ్ళకి ప్రధానమైనటువంటి ఔషధం. వీళ్ళు గోరుచిక్కుళ్ళు స్వీకరించాలి.
అంటే వీళ్ళు స్వీకరి
బూడిద గుమ్మడికాయని దానం చేయాలి.
ఓ బూడిద గుమ్మడికాయ.
బూడిద గుమ్మడికాయని అంటే ఇది రెగ్యులర్గా మీరు చేసే కార్యక్రమాల్లో కుజుడికి సంబంధించినటువంటివి మీరు మిథున రాశి వాళ్ళు దానం చేస్తే ఈ విషయంలో అంటే ఇద్దరికి వైరం ఉంది, అందుకని ఆ వైరం తొలగే అవకాశం.
ఓహో.
మిథునానికి మేషానికి వైరం ఉంది, కుజుడికి బుధుడికి పడదు కదా, అందుకని ఇది దానం చేయడం ద్వారా కొంత శాంతించే అవకాశం ఏర్పడుతూ ఉంది.
కుజబుధులకి అసలు పడదంట. రైట్.
అలాగే భాగ్యానికి సంబంధించినటువంటి బెండకాయలు, చామదుంపలు, శనికి సంబంధించిన కారకత్వాలు, బుధుడికి శని మిత్రుడు అయినా ఇబ్బంది ఏమి ఉండదు, ఇవి కూడా దానం చేయొచ్చు. అంటే బూడిద గుమ్మడికాయ, బెండకాయలు, చామదుంపలు, గోరుచిక్కులు కూడా దానం ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం మధ్యమ ఫలితంలో ఉన్నాం కాబట్టి గోరుచిక్కుళ్ళని ఈ ఆరు నెలలు అధికంగా తీసుకోవడానికి ప్రయత్నం.
గోరుచిక్కుళ్ళు మామూలుగా అందరూ కూడా నర్వస్ సిస్టమ్ కి మీరు అంటున్నారు కదా, చాలా మంచి చేస్తుంది,
అవును, చాలా చాలా మంచి చేస్తుంది. మనలో అద్భుతమైనటువంటి నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఇది మిథున రాశి వాళ్ళకి మనం చెప్పేటువంటి పరిహారం.
రైట్ సార్, అయితే ఇది గ్రహణానంతరం చేసుకునేటటువంటి దానాలు. మరి గ్రహణ సమయంలో ఈ మూడు నక్షత్రాల వాళ్ళు, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, ఈ నక్షత్రాల వాళ్ళు ఏ మంత్రాన్ని చదువుకోవాల్సి
మనం ఇందాక మనం వృషభంలో చెప్పాము మృగశిర నక్షత్రానికి ఓం ఏం హ్రీం సహ మృగశిరాయై నమః.
ఉంటుంది?
ఇది మృగశిర నక్షత్రం మిగిలిన పాదాలు మూడు నాలుగు పాదాల వాళ్ళకి.
మూడు నాలుగు
తర్వాత ఉండే నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. క్షం ఐం హ్రీం సహ ఆరుద్రాయై నమః. ఇది ఆరుద్ర నక్షత్రానికి జపం చేసుకోవాల్సింది మంత్రం. పునర్వసు నక్షత్రం ఓం ఔం పునర్వసవే నమః. ఓం ఔం పునర్వసవే నమః. ఈ మంత్రాన్ని పునర్వసు నక్షత్రానికి అంటే వేద మంత్రం చాలా పెద్దగా ఉంటుంది. వేద మంత్రాలు చేయాలంటే అది బ్రాహ్మణోత్తములు అనుదాత్త ఉదాత్త స్వరితాలతోటి చెయ్యాలి కాబట్టి ఇవి బీజ మంత్రాలు మనం సింపుల్గా క్లుప్తంగా చేసుకోవాలి.
క్లుప్తంగా చెప్తున్నారు. ఈ గ్రహణ సమయంలో వీలైనంత చేసుకుని తర్వాత వాళ్ళు చేసుకునేటటువంటి దానాలు కూడా చెప్తున్నారు. ఏ ఏ విషయాల్లో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చెప్పారు. కాబట్టి thank you so very much sir. చెప్పండి.
ఇక్కడ వీళ్ళకి ఇంకొకటి ఏంటంటే గోరుచిక్కుళ్లతో నిమ్మకాయని కలిసి తీసుకోవడం ద్వారా ఇది అష్టమ స్థానం అవుతుంది. కొంచెం ఇబ్బంది ఉంది కదా, అందుకని ఏంటంటే అష్టమాధిపతి అయినటువంటి శనికి సంబంధించి నిమ్మ తొక్కలు గోరుచిక్కుళ్ళు మంచి కాంబినేషన్, చాలా జ్యూస్ చేసుకుని ఆ రోజు ఉదయం నుంచి కూడా రెండు మూడు సార్లు తీసుకోవచ్చు.
కలిపి జ్యూస్ చేసుకుని తాగమంటారు.
అలాగే మధ్యాహ్నం మామూలుగా భోజనం చేసి